Hi, Anil Nair here. ABC అనేది ఒక త్రిభుజము. Angle X plus angle Y plus angle Z మనం కనుక్కోవాలి. కొంచెం ఈ క్వశ్చన్ని పరిశీలిస్తే మనకు చాలా ఈజీగా ఆన్సర్ వస్తుంది. ఒక పాయింట్ దగ్గర మొత్తం యాంగిల్ ఎంత ఉంటుంది? 360 డిగ్రీలు. ఒక పాయింట్ దగ్గర మొత్తం యాంగిల్ ఎంత ఉంటుంది? 360 డిగ్రీలు. ఒక పాయింట్ దగ్గర మొత్తం యాంగిల్ ఎంత? 360. మొత్తం యాంగిల్ తీసుకుంటే 360 ఇంటూ 3. మళ్ళీ ఇదేమో యాంగిల్ ఏ, ఇదేమో యాంగిల్ బి, ఇదేమో యాంగిల్ సి అన్నాం అనుకో. త్రిభుజంలో అంతర్కోణాల మొత్తం ఎంత? 180. ఈ మొత్తం నుంచి ఇది, ఈ మొత్తం నుంచి ఇది, ఈ మొత్తం నుంచి ఇది తీసేసామనుకోండి, మిగిలింది ఏంటి? Angle X plus angle Y plus angle Z minus 180. 360 into 3 ఎంత? 1080 మైనస్ 180. దీనికి ఆన్సర్ ఎంత? 900 డిగ్రీస్. కొంచెము కాన్సెప్ట్ తెలిస్తే యాంగిల్ ఎట్ ఏ పాయింట్ 360 డిగ్రీలు, సమ్ ఆఫ్ 3 యాంగిల్స్ అనే త్రిభుజము 180 డిగ్రీలు. ఈ రెండు కాన్సెప్ట్లు తెలిస్తే చాలా ఈజీగా మనం ఈ క్వశ్చన్ని సాల్వ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.